అందరికీ నమస్కారం. నా పేరు మర్సల్ కృష్ణమూర్తి నాయుడు, ఉత్తరాంధ్ర చెరువుల పరిరక్షణ సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు. ఈరోజు ఉత్తరాంధ్ర సాగునీటి ప్రాజెక్టులకి ఒక స్వర్ణయుగం అని చెప్పొచ్చు. ఉత్తరాంధ్ర సాగునీటి ప్రాజెక్టులు పూర్తి చేసుకోవడానికి ఒక గొప్ప అవకాశం మనకు వచ్చింది. ఎందుకంటే కేంద్రం పూర్వోదయ అనే పథకాన్ని తీసుకొచ్చి 5 రాష్ట్రాల్ని సమగ్ర అభివృద్ధి కోసం 1,80,000 కోట్లు బడ్జెట్లో కేటాయించి ఈ యొక్క వెనకబడిన ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో తూర్పు భారతదేశంలో ఆ ప్రాంతాలన్నింటినీ కూడా డెవలప్ చేయాలని చెప్పి పెద్ద ఎత్తున నిధులు ఇవ్వటానికి బడ్జెట్లో కూడా కేటాయింపు చేయడం జరిగింది. దానికి సంబంధించి మన రాష్ట్రంలో కూడా ఉత్తరాంధ్రకి 5,000 కోట్లు కావాలని చెప్పి మన రాష్ట్ర ప్రభుత్వం ప్రపోజల్స్ పెడితే దానికి కూడా 5,000 కోట్లు నిధులు ఇచ్చారని చెప్పి మనం ఈరోజు పేపర్లో చూసాము. ఈ 5,000 కోట్లతో రెండు సంవత్సరాల్లో ఒక పూర్తి చేస్తామని చెప్పి ఒక ధీమాతో కొంత మనం ఉన్నాము. దాంతోపాటు ఏంటంటే కొత్త ప్రపోజల్స్ తీసుకురావాలి, ఇంకా పెండింగ్ ప్రాజెక్టులు ఇంకెక్కడ మిగిలిపోయినా కూడా వాటిని కూడా బయటికి తీసుకొస్తే ఈ నిధులు 40,000 కోట్లు మన ఆంధ్రప్రదేశ్కి కేంద్రం ఇవ్వాలని చూస్తుంది. ఇంకా పెంచుతారు కూడా. ఇక్కడ వెనకబడిన ప్రాంతాలకి అది ఉపయోగపడుతుంది, ప్రజల జీవన విధానాలు మెరుగుపడతాయి అనుకుంటే కేంద్రం మరింకా కొద్దిగా ఇవ్వటానికి కూడా అవకాశం ఉంటుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ఉన్న నాయకత్వం కానీ, మీడియా కానీ, మేధావులు కానీ, సంఘాలు కానీ, పార్టీలు కానీ ఏకతాటిపైకి వచ్చి ఈ యొక్క ఉత్తరాంధ్ర సమగ్ర అభివృద్ధికి సాగునీటి ప్రాజెక్టులు పూర్తిగా ఒక 30 ఏళ్ళు 40 ఏళ్ళ నుంచి 20 కోట్లు, 30 కోట్లు, 100 కోట్లు, 200 కోట్ల బడ్జెట్లో ఉండి కూడా మనం ఈ రోజుకి పూర్తి చేసుకోలేకపోయాము నిధుల కొరత కారణంగా. కానీ ఈరోజు ఉత్తరాంధ్ర ప్రాజెక్టులకి నిధులు కొరత లేదు. ఎందుకంటే మనం ఏదైతే పూర్వోదయ పథకం ఉందో ఆ పథకానికి పూర్తి అర్హత ఉంది మనకి. తూర్పు భారతదేశంలో వెనకబడిన ప్రాంతాల సమగ్ర అభివృద్ధిలో భాగంగా పూర్వోదయ పథకం ఏదైతే ఉందో ఆ పూర్వోదయ పథకానికి సంబంధించిన నిధులను వినియోగించుకోవడానికి మన ప్రాంతం అన్ని అర్హతలు కలిగి ఉందన్నమాట. ఇక్కడ ప్రపోజల్స్ వెళ్తే చాలు కేంద్రం ఇమీడియట్గా స్పందిస్తుంది. అయితే కేంద్రం దగ్గర ప్రపోజల్స్ తీసుకెళ్లాల్సింది ప్రజాప్రతినిధులు, ముఖ్యంగా ఎంపీలు, మినిస్టర్సు, ఎమ్మెల్యేలు, తర్వాత గవర్నమెంట్ సైడ్ నుంచి కూడా అధికారులు ఈ యొక్క అవకాశాన్ని పెద్ద ఎత్తున ఉపయోగించుకోగలిగితే ఉత్తరాంధ్ర చరిత్రను పూర్తిగా తిరగ రాసుకోవడానికి మనకు ఒక గొప్ప అవకాశం వచ్చింది. ఈ యొక్క గొప్ప అవకాశాన్ని ప్రతి ఒక్కరూ తెలుసుకొని దీన్ని ఏ విధంగా మనం ముందుకు తీసుకెళ్ళాలి అనే దాని మీద పెద్ద చర్చలు పెట్టి, మీడియా కూడా డిబేట్లు పెట్టి ఈ పథకాన్ని సద్వినియోగం చేసుకుని మన జీవితాలని, ఉత్తరాంధ్ర తాలూకు ప్రజల జీవితాలను సమూలంగా మార్చడానికి సహకరిస్తారని చెప్పి నేను ప్రతి ఒక్కరికి పేరు పేరున విజ్ఞప్తి చేసుకుంటున్నాను.